మిత్రులందరికీ మీ అనేకానేక ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథలకు స్వాగతం, శుభస్వాగతం. మిత్రులారా, గత వారం మనం రాధాబాయి అనే వృద్ధమహిళ కథ చెప్పుకున్నాం. దేశ్ముఖ్ అనే భక్తుడి తల్లి రాధాబాయి ఒకసారి షిరిడీ వస్తుంది. బాబా నుండి ఏదైనా మంత్రోపదేశం పొందాలన్న పట్టుదలతో అన్నపానీయాలు మాని నిరాహార దీక్షకు పాల్పడుతున్నామే. ఆమె పరిస్థితిని గమనించిన శ్యామ జాలి చెంది బాబాకు ఆమె విషయం వివరించి కరుణించమని సిఫార్సు చేస్తాడు. బాబా ఆమెను పిలిపించి తమ గురుత్వం యొక్క గుప్తమైన తాళం చెవిని ఆమె చేతికి ఇచ్చిన వైనం చెప్పుకున్నాం. ఆమె మనసుని మార్చి ఆమెను అనుగ్రహించారు బాబా. బాబా బోధ ఆ మనసులో బాగా నాటుకుని బాబా చరణాలపై శిరసు నుంచి తన దీక్షను విరమించింది. ఇక తరువాయి కథ ఈరోజు చెప్పుకుందామా? రాధాబాయి కథ చెప్పిన తర్వాత శ్యామ అంటాడు, బాబాకు సంబంధించిన ఇటువంటి కథలు అనేకం ఉన్నాయి, నేను ఎన్నని చెప్పను అంటూ ఉండగానే మసీదులో గంట మోగటం వినిపించింది. ప్రతిరోజు మధ్యాహ్న భోజనానికి ముందు భక్తులు మసీదుకు వెళ్ళి కూర్చుంటారు. బాబాకు విధిపూర్వకంగా గంధాక్షతలతో అర్ఘ్యపాద్యాది పూజను చేస్తారు. అటు తర్వాత బాబుసాహెబ్ జోగ్ భక్తి ప్రేమలతో పంచారతినిస్తాడు. భక్తులంతా హారతిని పాడతారు. ఆ హారతి సమయాన్ని తెలుపుతూ ఇప్పుడు గంట గణగణ మోగసాగింది. కాకాసాహెబ్ దీక్షిత్ తన మనసులోని సంశయం తొలగిపోయింది. భక్తులతో కలిసి మసీదుకు చేరుకున్నాడు. మధ్యాహ్న సమయంలో ఈ హారతిని పురుషులు స్త్రీలు కలిసి చేస్తారు. స్త్రీలు మసీదు పైన, పురుషులు కింద మంటపంలో ఉండేవారు. తాళాలు, తప్పెట్లు, మంగళవాద్యాలు మోగుతుండగా ఉచ్చస్వరంతో ఉల్లాసంతో ఆనందంగా అందరూ హారతి పాడతారు. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామ మంటప ద్వారం వద్దకు వెళ్ళారు. హారతి ఘనంగా జరుగుతోంది. పురుషులు మెట్ల వద్ద గుమిగూడి ఉన్నారు. పైకి వెళ్ళడానికి స్థలం లేదు. హారతి పూర్తి అయ్యే వరకు కిందనే ఉండి తర్వాత భక్తులతో పాటు బాబా వద్దకు వెళ్ళవచ్చు అనుకున్నాడు దీక్షిత్. అతను అలా అనుకున్నా కానీ మాధవరావు మెట్లెక్కి అతని చేయి పట్టుకుని అతను కూడా బాబా వద్దకు లాక్కుని వెళ్ళాడు. బాబా తమ స్థానంలో నిశ్చలంగా కూర్చుని చిలుం పీలుస్తున్నారు. వారి ఎదుట జోగు ఎడమ చేతితో గంట వాయిస్తూ పంచారతినిస్తున్నాడు. అలా హారతి సమయంలో మాధవరావు బాబా యొక్క కుడివైపున కూర్చుని దీక్షితుని బాబా ఎదురుగా కూర్చోబెట్టాడు.
శాంతమూర్తి సత్పురుషులో శిరోమణి అయిన బాబా మెత్తని స్వరంతో, శ్యామరావు నాకు దక్షిణగా ఏమిచ్చాడు అని అడిగారు దీక్షితుని. బాబా, ఇదిగో శ్యామరావు ఇక్కడే ఉన్నాడు, దక్షిణ బదులుగా నమస్కారాలు ఇస్తాను అన్నాడు. అవే బాబాకు అర్పించే పదిహేను రూపాయలు అని చెప్పి అన్నాడు అని చెప్పాడు దీక్షిత్. సరే, మీరు ఉభయులు ముచ్చటించుకున్నారు కదా, మీరు ఏం మాట్లాడుకున్నారు అదంతా నాకు చెప్పు. ఆ నమస్కారాలు కదా అలా ఉండని, అతనితో మాట్లాడినంతా ఏమిటో నాకు వినిపించు అన్నారు బాబా. జరిగిన వృత్తాంతం అంతా బాబా గారితో చెప్పాలని దీక్షిత్కి ఎంతో ఉత్సాహంగా ఉంది. కానీ ఒకవైపు గట్టిగా హారతి జరుగుతోంది. ఆ చప్పుల్లో అతనిలోని పరమానందం పెదవుల నుండి ప్రవహించింది. తలగడ కానుకుని కూర్చున్న బాబా అతని మాటలు వినటానికి ముందుకు జరిగారు. దీక్షిత్ కూడా ముందుకు జరిగి చెప్ప ప్రారంభించాడు. బాబా, అక్కడ విన్న వృత్తాంతం నా మనసుకు ఎంతో ఆనందంగా అనిపించింది. అందులోని ఆ ముసలి స్త్రీ కథ అత్యంత అద్భుతం. శ్యామ ఆ విషయాన్ని చెప్పడంతో నా అజ్ఞానం నాకు తెలిసి వచ్చింది. ఆ కథ నెపంతో మీరు నన్ను అనుగ్రహించారని అర్థమైంది అని చెప్పాడు దీక్షిత్. అప్పుడు బాబా అత్యంత ఉత్సుకతతో, ఏమిటా విశేషమైన కథ, ఎలాంటి అనుగ్రహం, అదంతా నాకు చెప్పు అని అడిగారు. అప్పుడే తాజాగా విన్న కథ, పైగా దీక్షిత్ మనసులో బాగా నాటుకున్నది. ఉన్నది ఉన్నట్లు బాబాకు మనవి చేశాడు. అది విని బాబా ప్రసన్నులైనట్లు కనిపించారు. అలా అతను చెప్పిందంతా బాబా శ్రద్ధగా విని వెంటనే అతనితో, ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకో అని చెప్పారు. మరలా ఎంతో ఉత్సాహంగా, నీవు విన్న కథ నిజంగా మధురంగా ఉందా, నీ మనసుకు బాగా పట్టిందా, నిజంగా సార్థకత అనిపించిందా అని అడిగారు. అప్పుడు దీక్షిత్, బాబా, ఆ కథాశ్రవణంతో నా మనసులోని వేదన తొలగిపోయింది, శాంతి కలిగింది, నాలోని ఆవేదన తొలగిపోయింది, నాలో సంశయాలన్నీ తొలగిపోయాయి, నాకు నిజమైన మార్గం తెలిసింది అని చెప్పాడు. అప్పుడు బాబా అన్నారు, మా పద్ధతి విశిష్టమైనది. ఈ ఒక్క కథను బాగా గుర్తుంచుకుంటే చాలా ప్రయోజనం కలుగుతుంది. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం అవసరం. జ్ఞానప్రాప్తికి ధ్యానం చేయాలి. ఆ ధ్యానమే ఆత్మానుష్ఠానం. దాని ద్వారానే మనోవృత్తి శాంతిస్తుంది. కోరికలన్నీ వదిలి సర్వజీవుల్లో ఉన్న పరమాత్మను ధ్యానించాలి. ధ్యానం సరిగ్గా కుదిరినప్పుడు ఆత్మ ప్రాప్తిస్తుంది. సచ్చిత్ ఆనందం నా యొక్క స్వరూపమని తెలుసుకుని ఆ రూపాన్ని ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉండు. ఇటువంటి ధ్యానం కుదరకపోతే నా ఈ సగుణ రూపాన్ని నఖశిఖ పర్యంతం అహర్నిశలు మనసులో అనుసంధానం చేయి. నన్ను ఈ విధంగా ధ్యానిస్తే మనోవృత్తి నిశ్చలమై ధ్యాత ధ్యానం ధ్యేయం అన్న త్రిపుటి తొలగిపోతుంది. ఈ త్రిపుటి పోగానే ధ్యాత చైతన్యఘనుడైపోతాడు. ఇదే ధ్యానం యొక్క లక్షణం. దీని ద్వారా భ్రమలో లీనమైపోతావు.
తాబేలు నదికి ఒక ఒడ్డున ఉంటుంది. దాని పిల్లలు మరొక తీరాన ఉంటాయి. వానికి పాలు కానీ తల్లి వెచ్చదనం కానీ ఉండవు. కేవలం తల్లి యొక్క దృష్టి ద్వారానే పిల్లలు పుష్టిగా పెరుగుతాయి. పిల్లలు ఎప్పుడూ తల్లినే ధ్యానిస్తూ ఉంటాయి. అంతే, వానికి ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. పాలు కానీ వేరే ఆహారం ఆహారం కానీ ఏమీ అవసరం లేదు. తల్లి చూపులే వాటికి పోషణ. ఈ కూర్మదృష్టి ప్రత్యక్ష అమృతవృష్టి, పిల్లలకు స్వానంద పుష్టి, అట్లే గురు శిష్యుల్లో ఐక్యతా సృష్టి అన్నారు సాయి. సాయి నోటి నుండి వచ్చిన ఈ వచనాలు ముగిసేసరికి హారతి పూర్తయింది. శబ్దం ఆగి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై జై అంటూ కేకలు వేశారు. నీరాజనోపచారాలు విస్తారమైన హారతి ముగిశాయి. జోగ్ పటిక బెల్లాన్ని అర్పించగా బాబా తమ చేతులను చాపారు. ఆ చేతుల నిండా జోగ్ నిత్య క్రమానుసారం పటిక బెల్లాన్ని దోశల నిండా ప్రేమపూర్వకంగా పెట్టి నమస్కరించాడు. ఆ మొత్తం పటిక బెల్లాన్ని బాబా దీక్షిత్ చేతుల్లో ఉంచి, నేను చెప్పిన విషయాలన్నింటినీ మనసుకు బాగా పట్టించుకుంటే నీ స్థితి ఈ పటిక బెల్లం వల్లే మధురంగా ఉంటుంది. నీ మనసులోని కోరికలు సంశయాలు తీరుతాయి అని చెప్పారు. దీక్షిత్ బాబాకు వందనం చేసి, బాబా నాకు మీ ఆశీర్వచనమే చాలు, నన్ను రక్షించండి అని వారి కరుణను ప్రార్థించాడు. అప్పుడు బాబా కథను శ్రవణం, మననం మరియు నిధిధ్యాస చేస్తే స్మరణ మరియు ధ్యానం కుదిరి ఆనందఘనుడైన పరమాత్మ ప్రకటమవుతాడు. చెవులతో విన్న కథనంతా నీ మనసుకు పట్టించుకుంటే శుభప్రదమైన గని తెరుచుకుంటుంది. నీ పాపాలు ప్రక్షాళన అవుతాయి. తుఫాను గాలి వీస్తే సముద్రంపై లేచే అలలు అసంఖ్యాకమైన బుడగలు నురుగు తీరాన్ని కొట్టుకు వస్తాయి. అలలు, బుడగలు, నురుగు, సుడిగుండాలు ఇవన్నీ అనేక రకాలుగా కనిపించే ఒకే నీరు. ఇదంతా దృష్టిలోని భ్రమ కారణంగానే కనిపిస్తుంది. గాలి శాంతించగానే అన్నీ ఒకటే. ఎందుకు ఈ విధంగా జరిగింది అనో లేదా ఎందుకు నాశనమైంది అని అందామా? జరిగిందంతా మాయాలీల అని అర్థం చేసుకోవాలంతే. సృష్టిలో జరిగేవన్నీ ఇట్లే అని గ్రహించి వివేకులు నశ్వరమైన వారిని కోరరు. వారు శాశ్వతమైన ఆత్మను సాధిస్తారు. జ్ఞానం కంటే ధ్యానం శ్రేష్టమైనది. ధ్యానానికి యథార్థమైన జ్ఞానం ఉండాలి. బ్రహ్మతత్వం గురించి పూర్తిగా జ్ఞానం లేకపోతే ధ్యానం సరిగ్గా కుదరదు. సమ్యక్ విజ్ఞానానికి ధ్యానం మూలకం. దీనికి ప్రత్యేగాత్మానుష్ఠానం అని పేరు. అయితే క్రియారహితమైన దాన్ని ఎలా ధ్యానించాలి? ప్రత్యేగాత్మయే ఈశ్వరుడు మరియు ఈశ్వరుడే గురువు. ముగ్గురిలో అనుమాత్రమైన భేదం లేదు. వారిని వేరువేరుగా చూసిన వారు నష్టపోతారు. నిధిధ్యాస పరిపక్వమైతే ధ్యాత ధ్యానం ఒకటైపోతే నీవాత దీపకలిక వలె చిత్తం శాంతిస్తుంది. అదే సమాధి. ఏ కోరికలు లేక జీవుల్లోనూ సర్వజీవుల్లోనూ ఒక పరమాత్మే అని మరి యొక్క ఆత్మ తప్ప రెండవ వస్తువు ఏదీ లేదని అద్వితీయ జ్ఞానంతో నిర్భయం కలిగితే అప్పుడు ఆత్మధ్యానం కుదురుతుంది. అజ్ఞానం వల్ల చేసే కర్మబంధనాలతో సంబంధం తొలగిపోతుంది. విధి నిషేధాల నిర్బంధాలు వదిలిపోతాయి. అప్పుడు మోక్షంలో కలిగే ఆనందాన్ని అనుభవిస్తారు. ఆత్మ అసలు ఉందా లేదా? ఉంటే అంతటా ఒక్కటే ఉందా, లేక వేరువేరు చోట్ల వేరువేరుగా ఉందా? ఆత్మ కర్తయా లేక కర్మలు చేసేదా, ఏ కర్మలు చేయనిదా అని ముందుగా షట్శాస్త్రాలు వెతికి తెలుసుకోవాలి. ఆత్మ ఒకటే అన్న ప్రత్యక్ష అనుభవమే జ్ఞానానికి పరాకాష్ట. అక్కడే మోక్షం మరియు పరమానంద ప్రాప్తి. అంధునికి ఏనుగు గురించి వివరించడానికి బృహస్పతి వంటి వక్తను తీసుకువస్తే మాత్రం ఏం ప్రయోజనం? అతని వాక్చాతుర్యం ఏనుగును రూపాన్ని అంధునికి చూపించగలదా? అట్లే వాక్కుకు అతీతమైన దాన్ని వర్ణించ వీలు కాదు. వక్త యొక్క నోరు, అంధుని చెవులు అతనికి చూపునివ్వగలవా? ఏనుగు స్వరూపాన్ని చూడటానికి అంధునికి ఉపయోగపడేవి నిజంగా నేత్రాలే కదా. మరి ఆ నేత్రాలు లేనప్పుడు అంధుడు ఏనుగును ఎలా చూడగలడు? అట్లే గురువు దివ్యనేత్రాలను ప్రసాదించినప్పుడే జ్ఞానప్రాప్తి. సాయి స్వరూపం యథార్థ జ్ఞానం. వారు మూర్తీభవించిన పరిపూర్ణ జ్ఞానమని తెలుసుకోవటమే వారి ధ్యానం, అనుష్ఠానం. అదే వారి దర్శనం. మిత్రులారా, ఇంతటితో ఈ సంచిక ముగిస్తున్నాను. Sri Sai Divya Kathaa Leelalu వచ్చే వారం సంచికలో బాబా బోధలు మరిన్ని వివరంగా చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. ఓం శ్రీ సాయినాథాయ నమః.